హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, మన ఛానల్ వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR Insta and YouTube and ఫేస్బుక్లో ఉంటుందండి. ఈ రోజు వచ్చేసి నవంబర్ 9th date నాడు వీడియో చేస్తున్నాను. మీకు వచ్చేసి మన దగ్గర ఉన్న ముందున్న వెహికల్ వచ్చేసి ఈ కొత్త వెహికల్ వచ్చింది మనకు ఇప్పుడు ఇంతకు ముందే. ఈ వెహికల్ వచ్చేసి Dzire VDI 2018 model, 72,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. మీకు ready to drive fully loaded vehicle. మీకు లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. దాంతోపాటు మన దగ్గర అదర్ స్టేట్ నుండి తీసుకొచ్చిన UP 53 Gorakhpur vehicle అండి. అది మీకు దీన్ని కూడా రిజిస్ట్రేషన్ చేసి ఇమ్మంటే రిజిస్ట్రేషన్ చేస్తాను. అదర్ స్టేట్ ఆంధ్ర కానీ కర్ణాటక కానీ ఎవరికైనా కావాలంటే ఎన్ఓసి తోటి కూడా ఇచ్చేస్తాను. దీనికి టోటల్ మీకు అన్ని ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ప్రతి ఒక్కటి మీకు చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఇంజన్ కండిషన్ టోటల్ అన్ని ప్రతి ఒక్కటి చూపిస్తాను. రెండు 2018 మోడలే, గ్రే కలరు, కొంచెం డిఫరెంట్ కనబడుతుంది ఎండకి. బాగా ఒకసారి డిక్కీ ఓపెన్ చేయకు. ఇది నెంబర్ వచ్చేసి TS 02 Karimnagar vehicle అండి, 8055. మంచి నెంబరు, మీకు ప్లస్ చేస్తే 9 నెంబర్ వస్తుంది. బాస్ మీకు చూసుకోవచ్చు. టైమింగ్ చైన్ కూడా పర్లేదు. ఆప్రాన్స్ అన్ని ఒరిజినల్ ఉన్నది. మీకు కూలెంట్ బాక్స్ కూడా చూసుకోవచ్చు, చాలా నీట్గా ఉంది, ఎక్సలెంట్ కండిషన్ ఉంది. బానట్ ఒరిజినల్ బానట్ అండి, ఎక్కడ కూడా రీప్లేస్ లేదు. వచ్చేసి మన local vehicle, Karimnagar vehicle, doctor గారి వెహికల్ అండి. చూపిస్తాను మీకు. ఇది కూడా ఉంది, పాత లోగో ఫేడ్ అయిపోయింది. ఇది వచ్చేసి బ్రిడ్జ్స్టోన్ టైర్స్ అన్ని సీల్ టైర్స్ ఉన్నాయి మీకు అన్ని. స్టెఫిన్ కూడా మీకు మొత్తం సీల్ టైరే ఉంది, అన్యూజ్డ్ వెహికల్ ఉంది, సారీ అన్యూజ్డ్ టైర్సే ఉంది. ఇంటీరియర్ వచ్చేసి చాలా ఎక్సలెంట్ ఉంది, ఫుల్ మ్యాటింగ్ ఉంది. 73,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఈ వెహికల్కి వచ్చేసి రెండు కూడా VDI వెహికల్సే చూసుకోవచ్చు. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, బ్లూటూత్ వాయిస్ కాలింగ్ కంట్రోల్స్ ఉంటుంది, company music system. Showroom track అయితే మనకు 40,000 కిలోమీటర్ల వరకు మాత్రమే ఉంది. లోకల్లో చేయించింది, తర్వాత వాళ్ళు బయట చేయించిన అని చెప్పారు. ఎందుకంటే ఉన్నది ఉన్నది అంటే చెప్పేస్తాము. నెంబర్ అయితే బాగుంది, వితౌట్ వాషింగ్ తోటే పెడుతున్నాను. వాషింగ్ అయిన తర్వాత మళ్ళీ చూసుకోవచ్చు మీరు. ఇది మన బండితో వచ్చిన టైర్ అండి, అన్యూజ్డ్ టైర్ ఇది మీకు. ఎందుకంటే ఇవి చూసుకోవచ్చు, రబ్బర్స్ కూడా అట్లే ఉన్నాయి.
మీకు రివర్స్ సెన్సార్స్ ఉన్నాయి వెహికల్కి వచ్చేసి. Grey colour, magma grey colour, ఇది మంచి కలరు, హైలైట్ ఉంటుంది కలర్ వచ్చేసి. బ్రిడ్జ్ స్టోన్ టైర్స్ ఉన్నాయి మీకు వచ్చేసి. ఇంటీరియర్ అయితే అల్టిమేట్ ఉంది. సీట్స్ ఎక్కడ కూడా డ్యామేజ్ లేవు, మంచి క్వాలిటీ తోటి ఉన్నాయి. మైలేజ్ వచ్చేసి మంచి మీకు 25+ వస్తుందండి మైలేజ్ వచ్చేసి. రెండు కూడా డాక్టర్ గారి వెహికల్ అండి, చూసుకోవచ్చు. మీకు ఆల్రెడీ ఇది పెట్టాను కదా, అక్కడ గోరఖ్పూర్లో పెట్టాను, వారణాసి దగ్గర నుండి. ఇది ఎందుకంటే రెండు వీడియోలు సేమ్ మోడల్ ఉన్నాయి కాబట్టి మీకు మళ్ళీ దాంతోపాటు పెడుతున్నాను. ఆల్రెడీ అన్నీ చూపించాను కదా. ఇది వైట్ కలర్, అది గ్రే కలర్. కలర్ చాయిస్ ఉన్న వాళ్ళు రెండిట్లలో ఏదో ఒకటి తీసుకుంటారు కాబట్టి అని పెడుతున్నాను. పెట్టిన వీడియో చూడకపోవచ్చు కొంతమంది. ఆ రీడింగ్ ఇది 83,000 కిలోమీటర్లు, ఇది 10,000 కిలోమీటర్లు ఎక్కువ ఉంది, సేమ్ మోడల్. ఇది షోరూమ్ ట్రాకే ఉంది, పీడిఎఫ్ కూడా పంపిస్తాను. Same vehicle, same features. మీకు రివర్స్ కెమెరా కూడా ఉంది దీనికి వచ్చేసి. వైట్ కలర్ వెహికల్ మంచిగా ఉంది, టైర్లు కూడా మంచి కండిషన్ ఉంది. ఆల్రెడీ చూపించాను కదా. ఇంటిమేషన్ పర్పస్గా ఈ వెహికల్ పెడుతున్నాను మీకైతే, ఓకేనా? రెండు ఉన్నాయి కాబట్టి రెండిట్లో ఏదో ఒకటి చూస్ చేసుకుంటారు కాబట్టి. ఫ్రెండ్స్, వెహికల్ వ్యూ మొత్తం చూశారు కదా. రెండు 2018 మోడల్ Dzire vdi. ఇది మ్యాగ్మా గ్రే కలర్, ఇది వైట్ కలర్. ఇది 72,000 తిరిగింది, ఇది 83,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, 43,000 వరకు షోరూమ్ ట్రాక్ ఉంది. బయట చేయించుకున్నారు, షోరూమ్ సర్వీసింగ్, ఫ్రీ సర్వీసింగ్ చేయించుకున్నారు, మీదే అన్ని బయట చేయించుకున్నారండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఇది లోకల్ వెహికల్, కరీంనగర్ వెహికల్ అండి. 8055 మంచి నెంబర్ ఉంది, ప్లస్ చేస్తే 9 వస్తుంది మీకు. లోకల్ డాక్టర్ గారి వెహికల్. వెహికల్ వచ్చేసి మీకు 6,90,000కు మీకు ఇవ్వడం జరుగుతుంది. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుందండి. ఓన్లీ ఇన్సూరెన్స్ not available, అదొకటే మైనస్. బండి మొత్తం ready to drive, fully loaded vehicle, మంచి కండిషన్లో ఉంది. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఎన్ఓసి తోటి 590, విత్ రిజిస్ట్రేషన్ అయితే 690కి ఇవ్వడం జరుగుతుందండి. కొంచెం అయితే నెగోషియబుల్ ఉంటుంది, ఇంట్రెస్ట్ ఉన్న వారు రావచ్చు. మన నంబర్స్ వచ్చేసి స్క్రీన్ పైన వేస్తాం, మళ్ళీ చెప్తున్నా చూడొచ్చు. 9494990952 అండి. ఇంకో నెంబర్ వచ్చేసి 8500093942. లొకేషన్ వచ్చేసి కరీంనగర్ అండి. మన నెంబర్ వచ్చేసి ఆ నెంబర్కి వాట్సాప్లో మన హాయ్ అని పెట్టేస్తే లొకేషన్ వస్తుంది, మన క్యాట్లాగ్ కూడా వస్తాయి, మన దగ్గర ఉన్న వెహికల్స్ మీకు షో అయిపోతుంది. డిస్క్రిప్షన్ తోటి సహా ప్రతి ఒక్కటి వస్తుందండి. Location Karimnagar. Thank you for watching Hamsini Cars. Please subscribe.